దేశ రాజధాని ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ పార్కింగ్ స్థలంలోని గేట్ నెంబర్ 1 దగ్గర పార్కింగ్ చేసిన పలు కార్లలో పేలుడు సంభవించింది. ఈ పేలుళ్ల దాటికి 9 మంది మృతి చెందగా పదుల సంఖ్యలో గాయపడ్డారు. గాయపడిన వారిని ఎల్ఎన్జేపీ హాస్పిటల్కు తరలించి ట్రీట్మెంట్ అందిస్తున్నారు. మరోవైపు పేలుళ్ల దాటికి అనేక వాహనాలు ధ్వంసమయ్యాయి. ఘటనా స్థలానికి చేరుకున్న 10 అగ్నిమాపక వాహనాలు మంటలను అదుపు చేస్తున్నారు. సాయంత్రం 6:45 సమయంలో ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. భారీ పేలుడుతో ఢిల్లీలో హై అలర్ట్ ప్రకటించారు అధికారులు. అలాగే ఎన్ఐఏ సహా పలు దర్యాప్తు సంస్థల సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకున్నారు. పేలుడుకు గల కారణాలపై విచారణ చేస్తున్నారు. పేలుడు పదార్థాలను కారులో ఉంచి దూరం నుంచి రిమోట్ కంట్రోల్ సాయంతో ఆపరేట్ చేసినట్లు అనుమానిస్తున్నారు. ఢిల్లీలో ప్రతి సోమవారం పర్యాటక ప్రదేశాలు, మార్కెట్లకు సెలవు కావడంతో ప్రమాదం తీవ్రత తక్కువగా ఉందంటున్నారు స్థానికులు.
ये क्या आपने देखा?
सर यहाँ थे नहीं, हम दरियागंज की रेड लाइट पर थे, वहाँ पर इतना ज़ोरदार धमाका हुआ है, वहाँ पर इतनी ज़ोरदार तेज़ आवाज़ आई कि एकदम से शॉक्ड हो गए। फिर मेरे पास में फ़ोन्स भी आए काफ़ी सारे, हमने कहा क्या हुआ, हमने कहा धमाका हुआ है। उसके बाद हमने दूर से आके देखा, हमने दूर से ही, हम क्योंकि करीब में जा नहीं सकते थे। फिर यहाँ पे साइड में हमने देखा इंसान का हाथ पड़ा हुआ पूरा फटा हुआ। फिर आगे उस साइड देखा तो फेफड़ा पड़ा हुआ इंसान का। तो इतना ये आदमी सोच भी नहीं सकता कि एकदम से हुआ तो क्या हुआ इंसान।
गाड़ी इको बताई जा रही है, फिर क्या पता है गाड़ी के बारे में?
सर वहाँ पे होंडाई का वो पड़ा हुआ है पूरा, उसके साथ में फेफड़ा <clears throat> आगे जी।
किस साइड? सामने उस तरफ। अच्छा।
రెండు రోజులుగా
Basic information आप दे दीजिए।
As of now, I cannot tell you anything.
Basic
It is under investigation.
ना फैले सर, सिर्फ इसलिए एक बेसिक इंफॉर्मेशन कि एग्जैक्टली कितना। हाँ, बता रहे
कितनी कैजुअलिटीज है?
एक बार स्पेस दे दो, थोड़ा स्पेस
आ रहे हैं, वो जवाब देंगे इस बात के ऊपर। आप वेट करिए, अभी वेट करिए, आप सीनियर ऑफिसर आ रहे हैं, वो जवाब देंगे, वेट करो ना आप लोग। अभी
రెండు రోజులుగా యాంటీ టెర్రరిస్ట్ ఆపరేషన్ ను ముమ్మరం చేశారు పోలీసులు. జమ్మూ కాశ్మీర్, హర్యానా పోలీసులు కలిసి అంతర్రాష్ట్ర, అంతర్జాతీయ ఉగ్ర మాడ్యూల్ గుట్టురట్టు చేశారు. ఫరీదాబాద్లో నిషేధిత జైషే మహమ్మద్, అన్సార్ గజవత్ ఉల్ హింద్ ఉగ్ర సంస్థలతో సంబంధమున్న 8 మందిని అరెస్ట్ చేశారు. వీరిలో ముగ్గురు వైద్యులున్నట్టు తెలుస్తోంది. రైట్, ఢిల్లీ బాంబ్ బ్లాస్టింగ్ సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మదార్ లైవ్ లో అందిస్తారు. ఎస్ మదార్.
ఘటన తీవ్రత క్రమక్రమంగా పెరుగుతా ఉంది సూర్య. మొదట బ్లాస్ట్ జరిగినప్పుడు ఒక వ్యక్తికి గాయాలైనట్టుగా ప్రచారం జరిగింది, సమాచారం అందింది. ఆ తర్వాత కొంతమందికి గాయాలయ్యాయి, ఒక వ్యక్తి మరణించినట్టుగా సమాచారం. బట్ ఇప్పుడు ఆ మరణించిన వారి సంఖ్య 9కి చేరింది. 9కి చేరినట్టుగా సమాచారం అంతా ఉంది. అఫీషియల్ గా కన్ఫర్మేషన్ అనేది కూడా రావాల్సి ఉంది. 14 మంది గాయాల పాలైనట్టుగా తెలుస్తా ఉంది. వారిని ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించి వాటికి సంబంధించిన చికిత్స అనేది కూడా అందిస్తా ఉన్నారు. అయితే అక్కడ నుంచి రెడ్ ఫోర్ట్ నుంచి వచ్చేటువంటి విజువల్ అంతా కూడా చాలా డిస్టర్బింగ్ గా ఉంది. ప్రమాద తీవ్రత ఏ స్థాయిలో ఉందో ఆ విజువల్స్ చూస్తేనే అర్థమవుతా ఉంది. చాలా మంది బాడీస్ కి సంబంధించి కార్ల పైన పడ్డటువంటి విజువల్స్ అంతా కూడా ఆ తీవ్రత ఏ స్థాయిలో జరిగింది, పేలుడుకు సంబంధించినటువంటి తీవ్రత ఏ స్థాయిలో ఉందో ఆ ఇష్యూస్ ఆ విజువల్స్ చూస్తేనే అర్థమయ్యేలాగా ఉన్నాయి. అయితే ప్రమాదానికి సంబంధించి ఇది ప్రమాదమా లేకపోతే కుట్రనా అనే దానిపైన క్లారిటీ అనేది కూడా రావాల్సి ఉంది. ఇప్పటి వరకు స్పెషల్ సెల్ కి సంబంధించిన పోలీసులు ఇప్పటికే చేరుకున్నారు. ఘటన పైన పూర్తిగా విచారణ చేపడుతా ఉన్నారు. అయితే టెర్రరిస్ట్ కి సంబంధించినటువంటి కుట్ర ఉండేటువంటి అవకాశాలు ఉన్నట్టుగా అంచనాకైతే వస్తున్నారు. ఆ దిశగా కూడా ఆ విచారణ అనేది కూడా జరుపుతా ఉన్నారు. ఎందుకంటే గడిచిన 2-3 రోజుల నుంచి కూడా యాంటీ టెర్రరిస్ట్ కి సంబంధించినటువంటి యాక్టివిటీ అంతా కూడా పెరిగింది. జమ్మూ కాశ్మీర్ లో మొన్న ఇద్దరి ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ చేపట్టారు. ఇక ఫరీదాబాద్ లో 8 మంది టెర్రరిస్ట్ సంస్థలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారు. అంతకంటే ముందు కూడా ఆల్మోస్ట్ 1 మంత్ బ్యాక్ కూడా టెర్రరిస్టులను అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దేశ రాజధాని ఢిల్లీ సహా మెట్రోపాలిటన్ సిటీస్ ని టార్గెట్ గా చేసుకుని ఈ పేలుళ్లకు, భారీ కుట్రకు వారు ప్రయత్నాలు అనేది కూడా చేపట్టారు. వాటిని పక్కా ఇంటెలిజెన్స్ సమాచారాలతోటి ఎప్పటికప్పుడు ఉగ్రవాదుల కదలికలతో, ఉగ్రవాద సంస్థలతో ఎప్పటికైతే వారు నడుపుతున్నటువంటి ఎవరైతే టచ్ లో ఉన్నారో వారిని అదుపులోకి తీసుకుంటున్నటువంటి సిచ్యువేషన్ కూడా ఉంది. ఆ నేపథ్యంలోనే ఈ సాయంత్రం జరిగినటువంటి ఈ ఘటన వెనుక కూడా ఉగ్రవాదులకు సంబంధించినటువంటి ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయో, వారికి సంబంధించినటువంటి ప్రమేయం ఏదైనా ఉందా అనేది యాంగిల్లో కూడా విచారణ అంతా కూడా జరుపుతా ఉన్నారు. ప్రస్తుతానికైతే మంటల్ని, ఎగిసిపడుతున్నటువంటి మంటల్ని అదుపులోకి తీసుకొచ్చేందుకు 8 ఫైర్ టెండర్స్ ని పంపించారు. మొత్తంగా ఈ కార్ బ్లాస్ట్ ఘటనలో 6 కార్లు, 4 బైక్స్, 4 ఈ బైక్స్ కాలిపోయినట్టుగా చెప్తా ఉన్నారు. వాటికి సంబంధించినటువంటి ఒక్కసారిగా పేలుడు అనేది కూడా చాలా పెద్ద స్థాయిలో ప్రభావం చూపేలాగా, తీవ్రత ఎక్కువగా ఉండేలాగా పేలుడు జరిగినట్టుగా ప్రత్యక్ష సాక్షులు అనేది కూడా చెప్తా ఉన్నారు. అయితే ఈ రోజు సోమవారం చాందినీ చౌక్ మార్కెట్ బంద్ ఉంటుంది. దాంతో కొంత తీవ్రత తక్కువగానే ఉందని చెప్పుకోవాల్సి ఉంటుంది. అందుకే నార్మల్ గా అయితే ఆదివారమో లేకపోతే అంతకు వేరే రోజు కనుక ఈ సమయంలో కనుక.
It's too early to say anything.
बाद में बताएंगे आपको, है ना?
It's too early to say anything.
बट फिर भी सर कितनी कैजुअलिटी हुई है सर? किशोर सर, कितनी कैजुअलिटी हुई है? कुछ बेसिक आप इतना जो अफवाह ना उड़े।
अभी कुछ नहीं है। अभी I am just going to the site. You people are in between. I don't have any idea.
कितने इंजरी?
नहीं नहीं। एक मिनट, एक मिनट, एक मिनट, प्लीज।
ठीक है, थोड़ा स्पेस दे दो, थोड़ा स्पेस दे दो।